Hello everyone, ఈరోజు వీడియోలో మీకు నేను ప్రెషర్ కుక్కర్లో థిక్ గ్రేవీతో chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి ప్రాసెస్, టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా కుక్కర్ తీసుకొని అందులోని ఒక 2 to 3 table spoon oil వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. మనం బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేస్తాం చూసారా, అలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా గోల్డెన్ కలర్లో ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు చల్లగైన వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కుక్కర్లోని ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ ఉందనుకోండి మీరు ఆయిల్ వేసుకోక్కర్లేదు, కొంచెం తక్కువ అనిపిస్తేనే మాత్రం మీరు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 4 యాలకులు, ఒక 4-5 లవంగీలు, అలాగే ఒక దాల్చిన చెక్కలు ఒక 2 వేసుకోండి, చిన్నవన్నమాట. ఇవన్నీ వేసిన తర్వాత ఒక 10 సెకండ్స్ ఫ్రై చేసుకోండి, మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఆయిల్లోనే మీరు కారము ఒక 1 టేబుల్ స్పూన్, ఉప్పు ఒక 1 టీ స్పూన్, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్, ధనియాల పౌడర్ ఒక 1 టీ స్పూన్ వేసుకోవాలి. అండ్ chicken masala ఒక 1 tea spoon, garam masala half tea spoon. ఈ మసాలాలన్నీ ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నారనుకోండి chicken curry మంచి కలర్ఫుల్గా ఉంటుందన్నమాట, కలర్ యాడ్ చేసినట్టు. సో ఇలా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఫ్రెష్ది వేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది చికెన్ కర్రీకి. వేసాక ఒక 30 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి, పచ్చివాసన పోయిన వరకు. ఇప్పుడు chicken యాడ్ చేసుకోవాలండి. chicken ఇక్కడ నేను 750 గ్రాములు తీసుకున్నాను. chicken వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఈ ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. ఈ మసాలా అంతా చికెన్కి బాగా పట్టిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మసాలా అంతా చికెన్కి బాగా పడుతుందండి. ఈ లోపల మీరు మిక్సీ జార్లోని మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా ఉల్లిపాయలు, అవన్నీ వేసుకోవాలి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్లు పెరుగు వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 4 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. chicken ముక్కలకి మసాలా బాగా పట్టేసిందండి. అండ్ chicken కూడా ఒక 30 to 40% వరకు ఫ్రై అయిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోని వాటర్ యాడ్ చేసుకోవాలి. chicken ముక్కలు ములిగినంత వాటర్ వేసుకుంటే చాలండి, ఎక్కువ వాటర్ వేసుకోకండి, గ్రేవీ మరీ పలాచగా అయిపోద్ది అనమాట. కొంచెం థిక్గా కావాలనుకుంటే తక్కువ వాటర్ వేసుకోవాలి. chicken ముక్కలు ములిగినంత వేసుకుంటే సరిపోతుంది. ఇలా వాటర్ వేసిన తర్వాత మనం పేస్ట్ చేసుకుని ఉంచుకున్నాం కదా ఉల్లిపాయ ఇంకా పెరుగుది, ఆ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. వేసాక ఇదంతా బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఈ పేస్ట్ వేసిన వెంటనే ఫ్లేమ్ని లో చేసుకొని ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. 2 నిమిషాల తర్వాత కుక్కర్ పైన మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వరకు ఉంచుకోవాలి. ఫ్లేమ్ని హైలోనే ఉంచుకోవాలండి. మీరు మీడియం చేశారనుకోండి chicken ముక్కలు మరీ మెత్తగా కుక్ అయిపోతాయి అనమాట. సో 3 విజిల్ తర్వాత మూత ఓపెన్ చేశాను. So almost chicken curry ready అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని హై ఫ్లేమ్లో ఈ గ్రేవీ ఇంకొంచెం థిక్ అయిన వరకు కుక్ చేసుకోవాలి. ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. గ్రేవీ ఇంకొంచెం థిక్ అవుతుంది.
అండ్ chicken ముక్కలు కూడా బాగా కుక్ అవుతాయి అన్నమాట. చూడండి మెత్తగా ఉడికిపోయింది కదా chicken, మీరు చూస్తున్నారు వీడియోలోని. గ్రేవీ కూడా చూడండి 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను, థిక్గా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మీరు సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది chicken curry. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ తక్కువ టైంలోనే మీరు chicken curry చేసుకోవచ్చండి, అది కూడా ప్రెషర్ కుక్కర్లోనే. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. నచ్చిందనుకోండి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ kritika vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.